గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి మందార హెయిర్ ఆయిల్ అండి. కొబ్బరి నూనెలో మందార పూలన్నీ చక్కగా మరిగించి చేసినటువంటి ఆయిల్. ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల మనకి హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయండి. ఫస్ట్ అయితే డాండ్రఫ్ తగ్గుతుంది. అలాగే స్కిన్ అనే మనకి తల అంతా కూడా చక్కగా మాయిశ్చర్గా ఉండేటట్టుగా చూస్తుంది. అలాగే స్ప్లిట్ ఎండ్స్ని తగ్గిస్తుంది. అలాగే జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. అలాగే జుట్టుని షైనింగ్గా ఉంచుతుంది. అలాగే జుట్టు కూడా చాలా బాగా దృఢంగా పెరుగుతుందండి. అండ్ జుట్టు కూడా బాగా నల్లగా తయారవుతుంది. సో ఈ మందార హెయిర్ ఆయిల్ అనేది మన టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. Thank you. Hello అండి, నేను UshaKiran Oils and Organics నుంచి అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అండి. పేరులోనే ఉందండి రాజ్ అని. సో హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఈ భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అనేది ఒక కింగ్ లాగా పనిచేస్తుందండి. సో కొబ్బరి నూనె, నువ్వుల నూనెలో భృంగరాజ్ లీవ్స్ వేసి మరిగించి ఈ ఆయిల్ అయితే తయారు చేయడం జరుగుతుంది. హెయిర్కి సంబంధించినటువంటి ఒక్క సమస్య ఏంటండి, అన్ని సమస్యల నుంచి కూడా ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా రక్షణ అనేది కల్పిస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అనేది మన టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. Thank you. Dear customer, good morning అండి అందరికీ. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అలోవెరా హెయిర్ ఆయిల్ అండి. కొబ్బరి నూనె, నువ్వుల నూనె తీసుకొని అలోవెరాలో ఉన్నటువంటి జెల్ వేసి మరిగించినప్పుడు ఈ ఆయిల్ అనేది తయారవుతుందండి. అలోవెరా అనేది స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో హెయిర్ కూడా, హెయిర్ సమస్యలన్నిటినీ కూడా తగ్గించడంలో అలోవెరా హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. మన టూ బ్రాంచెస్లో ఈ అలోవెరా హెయిర్ ఆయిల్ అయితే అవైలబుల్గా ఉందండి. Thank you.